శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TGTV morning న్యూస్కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే కంచె గచ్చబౌలి భూముల్లో పర్యావరణాన్ని కాపాడాల్సిందే, పర్యావరణ విధ్వంసం జరుగుతుందని చెప్పి నిన్నటి రోజున రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ వివిధ మరి సివిల్ సర్వెంట్లందరూ కూడా, మాజీ సివిల్ సర్వెంట్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఒక ప్రకటనను మరి మీడియాకు విడుదల చేయడం జరిగింది. ఇందులో ఖచ్చితంగా ప్రకృతి విధ్వంసం జరుగుతూ ఉన్నది, దీన్ని అరికట్టాల్సిందే. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఖచ్చితంగా మరి ఏదైతే అక్కడ మన అడవిని పునరుద్ధరించాలని చెప్పిందో దాన్ని సుప్రీంకోర్టు ఆదేశాలను మరి ఖచ్చితంగా సూచా తప్పకుండా పాటించాలని చెప్పి వాళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. 1996లో సుప్రీంకోర్టు ఏదైతే మార్గదర్శకాలను విడుదల చేసిందో ఆ మార్గదర్శకాల ప్రకారం అందులో మరి ఇక్కడ ఏదైతే అత్యంత అరుదైన చెట్లు, అదేవిధంగా నక్షత్ర తాబేళ్లు, జింకలు, నెమళ్ళు, మరి అదేవిధంగా సరీసృపాలు, అనేక రకాల రాక్స్, లేక్స్ ఉన్నాయి కాబట్టి మరి లంగ్ స్పేస్ లాంటి హైదరాబాద్కు లంగ్ స్పేస్ లాంటి ఆ కంచె గచ్చబౌలి 400 ఎకరాలను పర్యావరణాన్ని కాపాడాలి, ఖచ్చితంగా దానిలో చెట్లు పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేయడం ఇక్కడ ఏదైతే ప్రభుత్వానికి చెంపపెట్టుగా మారిందనే చెప్పవచ్చు. ఇప్పటికే కంచె గచ్చబౌలి మీద పర్యావరణవేత్తలతో పాటు సెలబ్రిటీలు, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా అనేక రకాలైన మరి ఇక్కడ వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు కూడా ప్రభుత్వ చర్యలను తప్పుపట్టిన అంశాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇక 100 రోజులలోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిన revanth reddy నేటితోటి 500 రోజులు పూర్తయిపోయింది. మరి ఇక్కడ 500 రోజులు పూర్తయినా కూడా ఇప్పటికీ 6 గ్యారంటీలలో మరి ఏ ఒక్క గ్యారంటీ కూడా సంపూర్ణంగా అమలు కాలేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మహాలక్ష్మి పథకంలో చూసుకున్నట్టయితే మరి కేవలం ఉచిత బస్సు ఇచ్చిండ్రు, 2500 ఇస్తాను, అది లేదు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ అన్నారు, ఎందరికి వస్తుందో ఎందరికి రావడం లేదో తెలియదు. అదేవిధంగా విద్యా భరోసా కార్డు అన్నారు, ఆ విద్యా భరోసా కార్డు యువ వికాసం పేరుతోటి ఆ యువ వికాసం పథకాన్నే పూర్తిగా మార్పులు చేసి కాంగ్రెస్ కార్యకర్తల జేబులు నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరోవైపు రైతు భరోసా అన్నారు, రైతు భరోసాలో రైతులకు, అదేవిధంగా కౌలు రైతులకు, రైతు కూలీలకు మరి ఇక్కడ వాళ్ళకు 15,000 చొప్పున, కూలీలకు 12,000 చొప్పున ఇస్తున్నారు. 15,000ను 12,000 కుదించిండ్రు. దానిలో మరి ఇప్పటికే ఏదైతే ఒక విడతను ఎగ్గొట్టిండ్రు, ఈ విడతకి ఇస్తున్నారా అంటే అది మరి ఇక్కడ ఏదైతే జనవరి 26కి ఇస్తా అన్నారు, అదేవిధంగా దాన్ని మార్చి 31 వరకు అన్నారు. మార్చి 31 పోయింది, ఇప్పటి వరకు అతిగతి లేదు. ఒకవైపు కోతలు అవుతున్నాయి, మరోవైపు ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరవక నానా రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు రైతులు. ఇప్పటికే మరి ఇక్కడ సాగునీరు అందక కొంతవరకే వాళ్ళు పండించుకున్నప్పటికీ ఆ పండించిన ధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏదైతే మార్కెట్లో వస్తే మరి ఇక్కడ అకాల వర్షాలతోటి ఆ పంట కూడా దెబ్బతింటున్న పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఇక యువతులకు స్కూటీలు అన్నారు, స్కూటీల మాటే మర్చిపోయింది. అదేవిధంగా ఏదైతే పెన్షన్ అన్నారు, ఆ పెన్షన్ మాటే మర్చిపోయిండు revanth reddy. చెప్పిన అంశాలను ఏదైతే ఆయన మరి ఇక్కడ పదే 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 ఎన్నికల ముందు ఏం చెప్పిండో ఒక్కసారి ఆయన మాటలను కనుక విన్నట్టయితే.
10,000 వస్తుంది రైతు బంధు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తాయి. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2,000 వస్తాయి. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4,000 ఇస్తాం. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి
వచ్చే నెలే అన్నాడు. వచ్చే నెలే. మరి ఏదైతే ఇది నవంబర్ నెలలో జరిగింది, ఆ నవంబర్ నెలలో జరిగిన ఎన్నికల ప్రచారంలో చెప్పిండు. ఇక్కడ చూసుకున్నట్టయితే 2004 వస్తాయి రైతు భరోసా, ఈ నెల తీసుకుంటే 10,000, వచ్చే నెల అయితే 15,000, ఇక్కడ మీకు తులం బంగారం వస్తుంది వచ్చే నెల తీసుకున్నట్టయితే అని చెప్పిండు. ఇంకా కూడా విన్నట్టయితే
తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2,500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
మీరు ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. తెల్ల రేషన్ కార్డు వచ్చినటువంటి వాళ్ళ లిస్టులో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ వచ్చినటువంటి లిస్టులో పేర్లు ఉండట్లేదు అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
మీకు ఏ అనుమానాలు అవసరం లేదు. ఇంతవరకు అసలు లిస్టు శాంక్షన్ క్లియర్ చేసి శాంక్షన్ చేస్తే కదా.
చేస్తే కదా, అసలు మేము ఇస్తే కదా మీరు దాని గురించి బాధపడాలి. మేము ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, అప్పుడే మీరు ఎందుకు కొట్లాడతాను? మేము వచ్చే నెలలనే 2,000 4,000 చేస్తాం, మేము వచ్చే నెలలనే మరి ప్రతి నెల 1వ తేదీకి గవర్నమెంట్ ఏదైతే ఉద్యోగికి ఏ విధంగా అయితే మరి ఇక్కడ జీతం పడుతుందో మీకు ప్రతి నెల 2500 ఆడబిడ్డల అకౌంట్లో వేస్తామని చెప్పిండు. ఈరోజు మరి ఏదైతే అదే గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని దుస్థితిలో చేతులు ఎత్తేసి మనకి ఇక్కడ ఎవడో మనల్ని నమ్మట్లేదు, మనకు అప్పులు పుట్టట్లేదు అని చెప్పి మరి బేల మాటలు మాట్లాడుతున్న అంశాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక రైతు భరోసా ఈ నెల తీసుకుంటే మీకు 10,000, వచ్చే నెల 15,000 అని చెప్పి ఆ నెల 10,000 ఇచ్చేదాన్ని కూడా కోర్టుకు పోయి మరి చెప్పి మరి ఏదైతే ఆ ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసి మరి ఆపిండ్రు. మరి ఇక్కడ harish rao టంగ్ టంగ్ అని పడుతున్నది మీ ఖాతాల్లో చూసుకొని అనగానే మరి ఇక్కడ ఏదైతే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసిండ్రు, ఏదైతే మరి kcr వెళ్ళే సమయంలో రిజర్వ్ చేసి పెట్టిండు, ఆ రైతు బంధును మాత్రమే ఇచ్చిండు. ఆ తర్వాత రైతు భరోసాని ఎగ్గొట్టిండు. ఇప్పుడు రెండో విడత రైతు భరోసా ఇప్పటి వరకు అతి గతి లేని విషయాన్ని మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఈ మోసానికి మరి ఇక్కడ 500 రోజులైంది, 100 రోజులలో ఇస్తాన్నారు, వచ్చే నెలలనే మరి మీకు ప్రారంభమవుతాయి, వచ్చే నెలలనే వచ్చే నెలలనే అన్నాడు. వచ్చేది లేదు, నా సచ్చేది లేదు, ఇప్పటి వరకు 6 గ్యారంటీలు అమలైంది లేదనే విషయాన్ని మరి ఇక్కడ తెలంగాణ ప్రజానీకానికి అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే నమస్తే తెలంగాణ దినపత్రికలో ముందుగా మరి 25వ రజతోత్సవ వేడుకల కోసం బీఆర్ఎస్ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతా ఉన్నది. ఒకవైపు మరి ఇక్కడ ప్రజలే బీఆర్ఎస్కు బ్రహ్మరథం పడతా ఉన్నారు, మరోవైపు దాన్ని విస్తృత ప్రచార కార్యక్రమంలో భాగంగా వాల్ రైటింగులు రాస్తూ ఉంటే కాంగ్రెస్ నాయకులకు కళ్ళు మరి ఇక్కడ మిరుమిట్లు కొలుపుతా ఉన్నాయా లేదంటే భయం స్టార్ట్ అయిందో కానీ మొత్తానికి వాటి మీద మళ్ళీ ఇక్కడ సున్నాలేసి మరి చెరిపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే భూపాలపల్లి జిల్లా అయితేంది, అక్కడ చూసుకుంటే చెన్నూరులో అయితేంది, ఎక్కడ చూసుకున్నా కూడా ఎక్కడికక్కడ మరి వాటిని చెరిపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు గోడ మీద ఉన్న రాతలను చెరిపేయగలరు కావచ్చు, కానీ ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకొని ఏదైతే మీ మాటలకు మోసపోయినో ఇందాక చెప్పినట్టు 100 రోజులలోనే ఇస్తాం, వచ్చే నెలలనే మీకు తులం బంగారం తీసుకొచ్చి మీకు పందిట్లనే ఇస్తాం, మొత్తం మీ ఆడబిడ్డలందరికీ తులం బంగారం ఇచ్చి మొత్తం బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి ఏ విధంగా మభ్యపెట్టిర్రు, ఏ విధంగా మోసం చేసారు, మీ మోసం మాటలకు మరి ఆశపడి గోసపడుతున్న తెలంగాణ ప్రజానీకం తెలంగాణకు శ్రీరామ రక్ష బీఆర్ఎస్ఏ అని చెప్పి బీఆర్ఎస్ను గుండెల్లో పెట్టుకుంటా ఉంటే మరి ఇక్కడ మీ అస్తవ్యస్త నిర్ణయాలతోటి, మీ అసమర్థ పాలనతోటి, మీ పాలనా వైఫల్యంతో ఇప్పటికే ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకతను మూటగట్టుకున్న కాంగ్రెస్ ఇక్కడ బీఆర్ఎస్ మరి ఇక్కడ బీఆర్ఎస్కు ప్రజలు బ్రహ్మరథం పట్టడాన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నది. ఆఖరికి గోడ మీద రాతలను కూడా మరి ఇక్కడ చూసి ఓర్వలేకపోతా ఉన్నది. దాంతో ఎక్కడికక్కడ చెరిపేసే ప్రయత్నం చేస్తూ ఉంటే నిన్నటి రోజున మరి అక్కడనే గండ్రా ఏదైతే మన వెంకటరమణారెడ్డి ఇక్కడ ఏదైతే ఇక్కడ పూర్తి స్థాయిలో మరి ఇక్కడ రాసిండో దానికి సంబంధించి మరి ఇక్కడ గండ్ర వెంకటరమణారెడ్డి రాసిన రాతలను అక్కడ గండ్ర సత్యనారాయణరావు ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాటిని చెరిపేసి ఆయన రాయించుకుంటా ఉన్నారు. ఇదేం పద్ధతో, ఇదేం ప్రజాస్వామ్యమో. మరి ఇక్కడ ఈ రాతలు రాసినంత మాత్రాన మీ కాంగ్రెస్ను మరి గుండెల్లో పెట్టుకుంటారా ప్రజలు? మీరు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కి గోడల మీద రాతలు రాస్తే మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? మరి ఇక్కడ బీఆర్ఎస్ ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదు అని ఏదైతే మీరు ప్రచారం చేసిండ్రో ఇప్పుడు ఏమేం చేసిందో ప్రజలే తలుసుకుంటా ఉన్నారు. kcr ఏం చేసిందని దేశంలోనే ఎవ్వరూ చేయని విధంగా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది kcr అని చెప్పి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొనియాడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక కంచగచ్చబావిలో ముమ్మాటికి పర్యావరణ విధ్వంసమే, అభివృద్ధి చేస్తామని నాశనం చేస్తున్న సర్కారు అడవి సంపదపై దాడిని ఇకనైనా ఆపేయాలి, సుప్రీంకోర్టు ఆదేశాలను అమలు చేయాలి, ఆ స్థలంలో అడవిని పునరుద్ధరించాలి. 67 మంది విశ్రాంత సివిల్ సర్వెంట్ల బహిరంగ లేఖ సంతకం చేసిన వారిలో ప్రధాని మాజీ సలహాదారు, మాజీ డీజీపీ, మాజీ home secretary, IAS, IPS, IFS, IRS అధికారులు ఉన్నారట. మరి ఇక్కడ కంచె గచ్చబౌలిలో జరుగుతున్నది ముమ్మాటికి మరి పర్యావరణ విధ్వంసమే అని చెప్పి మరి ఒక పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు ఏదైతే సివిల్ సర్వెంట్లు ఎవరైతే ఉన్నారో రిటైర్డ్ అయిన సివిల్ సర్వెంట్లు అందరూ కూడా 67 మంది. అందులో ఎవరెవరు ఉన్నారా అంటే ప్రధానమంత్రికి మాజీ సలహాదారులుగా ఉన్నవాళ్ళు, అదేవిధంగా మాజీ డీజీపీ, మాజీ హోమ్ సెక్రటరీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు, ఈ రకంగా విశ్రాంత సర్వెంట్లు అందరూ కూడా మరి ఇది ఎంతవరకు పద్ధతి అని చెప్పి వాళ్ళందరూ ఇక్కడ లేఖ రాసిండ్రు. దీన్ని ఖచ్చితంగా మీరు పునరుద్ధరించాలని. మరి ఇప్పటి వరకు ఏదైతే ఏఐ తోటి మరి ఇక్కడ ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిరని ప్రభుత్వం మరి ఇక్కడ ఏదైతే వితండ వాదన చేసిందో ఈరోజు విశ్రాంత సివిల్ సర్వెంట్లు చెప్పిన లేఖకు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా కూడా ఇంకా కూడా మల్లు రవి లాంటి వాళ్ళు మేము ఖచ్చితంగా IT పార్కే కడతామని చెప్పి మరి కోర్టు ధిక్కరణ వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. మరి కోర్టులు నిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నాయి మీ అహంకార మాటలు. మరి మీరు ఏదైతే ఇక్కడ పర్యావరణ విధ్వంసాన్ని ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఇక్కడ మేధావులు ఎవరు చూస్తూ ఊరుకోరు అని చెప్పి 67 మంది ఏకకాలంలో స్పందించి లెటర్ రాసిర్రు అని అంటే మరి ప్రభుత్వానికి ఇది పెద్ద చెంపపెట్టు కాదా అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కంచగచ్చబౌలిలో జరుగుతున్నది ఖచ్చితంగా పర్యావరణ విధ్వంసమే అనేది తెలంగాణ ప్రజానీకం అంతా కూడా తెలుసుకోవాలి. హైదరాబాద్ ప్రజలందరూ కూడా పర్యావరణ విధ్వంసాన్ని అరికట్టడానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు ఇక్కడ ఆయననే ఇక్కడ విధ్వంసం చేస్తూ జపాన్కి వెళ్ళి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి గమనించినట్టయితే ఇదే revanth reddy మరి ఇక్కడనేమో 400 ఎకరాలు హైదరాబాద్కు లంగ్ స్పేస్ లాంటి ఈ అడవులను నరికేస్తాడట, జపాన్కి వెళ్ళి మాత్రం నీతి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే
ప్రకృతి మనల్ని క్షమిస్తుందా? ఈరోజు మీ టోక్యో నగరం పొల్యూషన్ ఫ్రీ సిటీ. మన దగ్గర పొల్యూషన్తో ఢిల్లీలో పార్లమెంట్లు, స్కూళ్ళు, గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ మూసేసింది. అంత పెద్ద నగరాన్ని నిర్మించుకున్న తర్వాత కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా?
కాలుష్య నగరంగా వదిలేద్దామా? కాలుష్య నగరంగా వదిలేయద్దనే కదా ఇక్కడ విద్యార్థులతో పాటు మేధావులు, మన పర్యావరణ ప్రేమికులు, జంతు ప్రేమికులు అందరూ కూడా ఇక్కడ పోరాటం చేస్తున్నదే నీ మీద. అయితే మరి నువ్వే ఇంకా అటువంటి మాటలు మాట్లాడితే ఏమనాలి? ఇక్కడ కంచె గచ్చబౌలిలోని 400 ఎకరాలు హైదరాబాద్కు లంగ్ స్పేస్ను నరకద్దు నరకద్దు అంటే అది అడవి కాదు, ఏదో 20 ఏళ్ళు ఇడిచిపెడితే మరి అక్కడ పిచ్చి మొక్కలు మొలిచినాయి అంటావు. మరి ఇక్కడ కంచె గచ్చబౌలి భూములు అనేటివి మరి ఏదైతే యూనివర్సిటీకి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అప్పగించింది 1974-75 ప్రాంతంలో. మరి 74-75 ప్రాంతంలో అని అంటే దగ్గర దగ్గర 50 ఏళ్ళు అవుతుంది. మరి నువ్వు 20 ఏళ్ళ గురించి మాట్లాడుతున్నావు, మిగతా 30 ఏళ్లలో మరి ఆ కంచగచ్చబౌలి భూములను ఎవరు వాడుకున్నారు? యూనివర్సిటీకి ఇచ్చిన సమయంలో దాని చుట్టూ ఏదైతే గోడ పెట్టిండో ఆ గోడ పెట్టిన తర్వాత మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ గోడ పెట్టిన తర్వాత నుంచి కూడా ఆ భూములు అలాగే ఉండడం మూలంగా 50 సంవత్సరాల నుంచి పెరిగిన అడవి మరి నువ్వు 20 సంవత్సరాల నుంచి అట్లా ఇడిచిపెడితే అయిందని అంటా ఉన్నావు. మరి మిగతా 30 సంవత్సరాలు అందులో ఏమి మరి ఏమన్నా సైక్లింగ్ చేసిరా, లేకపోతే అందులో ఏమన్నా గ్రౌండ్ ఏర్పాటు చేసిండ్రా? మొత్తానికి మరి ఇక్కడ సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం అందులో ఏదైతే అరుదైన వృక్షజాతి, అదేవిధంగా నెమళ్ళు, అదేవిధంగా జింకలు, అదేవిధంగా సరీసృపాలు, అదేవిధంగా మరి ఏదైతే రాక్స్ లేక్స్ ఏవైతే ఉన్నాయో అదంతా కూడా అడవిని పోలి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఇంకా మొండివాదన మానుకొని మరి ఇక్కడ దాన్ని పునరుద్ధరించాలి. ఏదో జపాన్ పోయి నీతులు చెప్పుడు కాదు, హైదరాబాద్లో ఏదైతే పర్యావరణం విధ్వంసం చేసిండో దాన్ని పునరుద్ధరించాల్సిన బాధ్యత revanth reddy మీద ఉన్నదనే విషయాన్ని గమనించాలి. ఇక కష్టాల్లో రైతులు, సంబరంలో సర్కారు. కష్టాలు పట్టించుకోకుండా రైతు మహోత్సవం 21 నుంచి 23 వరకు నిజామాబాద్లో నిర్వహణ. ప్రభుత్వ తీరుపై అన్నదాతల మండిపాటు. కొనుగోలు కేంద్రాల్లో వడ్లు కొనే దిక్కులేదు, రైతు భరోసా అందలేదు, రుణమాఫీ పూర్తి కాలే, మరెందుకు ఈ ఉత్సవాలంటూ సూటి ప్రశ్నలు అని చెప్పి మరి ఇక్కడ ఒకవైపు రైతులందరూ కష్టాల్లో ఉన్నారు. ఇక్కడ వడగళ్ల వానతోటి ఏదైతే ఇప్పటికే తీసుకొచ్చిన కోసి మరి ఇక్కడ ఏదైతే ఆ మార్కెట్లో తీసుకొచ్చారో ధాన్యం తడిసి ముద్దయితా ఉంటే వాళ్ళ రోదనలు మిన్నడుతూ ఉన్నాయి. మరోవైపు కోతకొచ్చిన సమయంలో వడగళ్ల వానవాడి ఆ వరంతా వైరిపైరంతా వంగిపోయి ఆ విధంగా రైతులు నష్టపోయి ఉంటే వీళ్ళేమో మరి ఇక్కడ సంబరాలట, మరి రైతు మహోత్సవం పేరుతోటి సంబరాలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆఖరి తడి కోసం ఆందోళన, చివరి దశలో ఉన్న పంటలను కాపాడుకునేందుకు రైతులు రోడ్డెక్కారు. ప్రభుత్వం సాగునీరు అందించి పంటను బతికించాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా జూలపల్లిలో శనివారం ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నాయకులతో కలిసి జూలపల్లి, కుమ్మరికుంట, వడకాపూర్, పెద్దాపూర్ గ్రామాల నుంచి భారీగా తరలి వచ్చిన రైతులు తహసీల్దార్ కార్యాలయంకు చొచ్చుకెళ్లి పెద్దపెట్టిన నినాదాలు చేస్తూ బైఠాయించారు. SRSP D83, 86 ప్రధాన కాలువల నుంచి వచ్చే సాగునీటిని నిలిపివేశారని, కోతకొచ్చే దశలో నీటిని ఆపేస్తే ఇలాగని చెప్పి మండిపడ్డారు. ఇక్కడ చూసుకున్నట్టయితే తహసీల్దార్ ఆఫీస్ ముందట రైతులు పడిగాపులు కాస్తా ఉన్నారు, నిరసన తెలియజేస్తూ ఉన్నారు. మాకు ఆఖరి తడి అందినట్టు అయి ఉంటే మా పంటలను కాపాడుకునే అవకాశం ఉంటుంది. D86, D83కి సంబంధించిన నీటిని ఆపేసిండు, వాటిని పునరుద్ధరించండి అని చెప్పి ఒకవైపు రైతులు ఈ విధంగా మరి ఇక్కడ అర్థనాదాలు చేస్తూ ఉంటే వీళ్ళు రైతు మహోత్సవం అట ఏమిచ్చిందని మీరు రైతుకు మహోత్సవాలు చేస్తారు? రుణమాఫీని మధ్యలో మానేసిండ్రు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు భరోసా అని చెప్పి 15,000 ఇస్తామని 12,000 కుదించి ఒక విడత ఎగ్గొట్టి రెండో విడతకు సంబంధించి మార్చి 31లోకి పూర్తి చేస్తామని ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో అందజేయకుండా మీనమేషాలు లెక్క పెడుతూ ఇంకా రైతు మహోత్సవం అని ఏ విధంగా సంబరాలు జరుపుతారనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక నిన్న ఏదైతే విడుదలైన జేఈ ఫలితాలకు సంబంధించి జేఈ టాపర్లో ముగ్గురు మనోళ్ళే, 24 మందికి 100కి 100% మార్కులు. టాపర్స్లో ఇద్దరు బాలికలకు మాత్రమే చోటు, 110 మంది ఫలితాలను నిలిపివేసిన ఎన్డీఏ. అడ్వాన్స్డ్ అర్హతకు పర్సంటైల్ కటాఫ్స్ ప్రకటన. అడ్వాన్స్డ్ పరీక్షకు 23 నుంచి దరఖాస్తులు, మే 18న జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష అని చెప్పి జేఈకి సంబంధించిన టాపర్లు మరి ఐఐటిలో జేయిన్ కాబోయే ఇంజనీరింగ్ విద్యార్థులు జేఈకి సంబంధించి టాపర్లలో భారతదేశంలో మరి ఇక్కడ 24 మందికి 100కి 100 వస్తాయి, అందులో ముగ్గురు మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఇక్కడ వార్తను ప్రచురించింది. ఇక సాక్షి దినపత్రిక విషయానికి వస్తే మన యువతకు జపాన్లో ఉద్యోగాలట. ముఖ్యమంత్రి సమక్షంలో 2 సంస్థలతో టామ్కామ్ ఒప్పందాలు. వచ్చే 2 ఏళ్లలో 500 ఉద్యోగాలకు అవకాశం. రాష్ట్రాభివృద్ధికి జపాన్లోని తెలుగువారు సహకరించాలన్న సీఎం రేవంత్. ఎవడైనా కన్సల్టెంట్కి అప్పచెప్తే కూడా ఈ 500 మందిని తీసుకుపోయి అక్కడ జాయిన్ చేస్తారు. దీనికి ఆయన సమక్షంలో ఒప్పందాలు జరగడం, ఈయన మన తెలంగాణను ఉద్ధరిస్తున్నా అని చెప్పి జపాన్లో అప్పుల వేట చేయడం, జపాన్కు వెళ్ళి మరి పర్యావరణం మీద మాట్లాడడం, హైదరాబాద్కి వచ్చేమో పర్యావరణాన్ని విధ్వంసం చేయడం, హైదరాబాద్ లాంటి నగరంలో కాలుష్యాన్ని మరి ఇక్కడ ఏదైతే కాలుష్యకారకంగా కాకుండా కాపాడుకోవాలా వద్దా అని ప్రశ్నిస్తాడు. మరి కాపాడుకోవాలని కదా అక్కడ మరి ఏదైతే విద్యార్థులందరూ పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ మీదేమో లాఠీ చార్జీలు చేస్తాడు. ఇగో ఇది మన రేవంత్ అన్న నిర్వాహకం అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక వక్ఫ్పై దేశవ్యాప్త ఉద్యమం. దారుస్సలాం బహిరంగ సభలో మజ్లిస్ అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్రం ఉపసంహరించేదాకా పోరాటం ఆగదు, రైతు చట్టాల రద్దుకు అన్నదాతలు అనుసరించిన బాటను అనుసరిస్తామని చెప్పి మరి ఇక్కడ వక్ఫ్పై దేశవ్యాప్తంగా ఉద్యమం చేద్దామని చెప్పి దారుస్సలాం బహిరంగ సభలో ఇక్కడ ఆయన ప్రకటించిండు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే వక్ఫ్లో ఖచ్చితంగా చట్ట సవరణలు కావాల్సిందే అని చెప్పి ఒకవైపు ముస్లింలే కోరుతా ఉన్నారు. ఏదైతే మరి ఇక్కడ ఏదైతే ముస్లింలు వాడుకున్న భూమి ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వక్ఫ్ చెందుతుంది అని చెప్పి ఏదైతే అందులో సవరణ ఉన్నదో, చట్టంలో ఉన్నదో ఆ చట్టాన్ని ఖచ్చితంగా సవరించాల్సిందే అని చెప్పి దేశవ్యాప్తంగా అందరూ గలం విప్పుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక స్మితా సబర్వాల్ రీట్వీట్ చేసిందని చెప్పి ఆమెకు పోలీసులు నోటీసులు ఇచ్చిన పరిస్థితిని మనం చూసినాం. ఆమె నిన్నటి రోజున మరి ఆమె పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నది. ఖచ్చితంగా ఆమె మరి ధిక్కార స్వరం వినిపిస్తూనే ఉన్నది. మరి అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు సంబంధించి కూడా రీట్వీట్ చేసింది. మరి అదేవిధంగా నిన్నటి రోజున పోలీస్ అధికారులను కూడా మరి నన్నే ఒక్కళ్ళనే పగబట్టినరా, ఇటువంటి రీట్వీట్లు 2000 మందికి పైగా చేసిరు, వాళ్ళందరికీ నోటీసులు ఇస్తున్నారా అని చెప్పి ధీటుగా మరి వాళ్ళని ప్రశ్నించిన అంశాన్ని కూడా మనం గమనించాలి. ఇక ఆంధ్రజ్యోతి చూసుకున్నట్టయితే మొత్తం వాళ్ళకు ఇక ఈనాడు, ఆంధ్రజ్యోతి, మరి సాక్షి, నమస్తే తెలంగాణ, దిశ, దశ ఏ పేపర్ చూసుకున్నా కూడా జేఈకి సంబంధించిన మరి ఇక్కడ వాళ్ళ పంట వండిందనే మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఇక జేఈకి సంబంధించి మరి మనోళ్ళు నలుగురట, అక్కడ ముగ్గురు అని పెడితే ఇక్కడ నలుగురు అని పెట్టిండు. అంటే ఇక్కడ ఈడు ఏదైతే ఈ రాధా కిట్టిగాడు ఉన్నాడో ఉప్పేసి మనతోటి పొత్తు కలుతాడు అన్నట్టు ఆంధ్ర నుంచి ఒక్కలే వచ్చారు కాబట్టి మనోళ్ళు నలుగురట. అదే ఆంధ్ర నుంచి ముగ్గురుంటే తెలంగాణ నుంచి ఒక్కరే అని రాష్ట్రుడు. ఇక వీడి వెధవలు వాళ్ళకు అవసరం ఉన్నప్పుడేమో మనందరం తెలుగు వాళ్ళం అంటారు, మనకు అవసరం వచ్చినప్పుడు మాత్రం మీ తెలంగాణ మాది ఆంధ్ర అంటారు. ఇక వీని రాతలలో ఇక్కడనే కనబడతా ఉన్నది. జేఈ టాపర్లో మనోళ్ళు నలుగురు, మనోళ్ళు నలుగురు ఎట్లా అవుతారు రా చూస్తే మనోళ్ళు ముగ్గురే ఖచ్చితంగా. మరి మనోళ్ళు అంటే నీకు ఆంధ్ర అదేవిధంగా తెలంగాణ రెండు కాళ్ళు కావచ్చు, కానీ మాకు మనోళ్ళు అంటే తెలంగాణ వాళ్ళు మాత్రమే. అందుకే ఇలాంటి ఆంధ్ర పత్రికలను మనం ఖచ్చితంగా మరి దీన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ఆంధ్ర ప్రయోజనాల కోసమే పాటుపడతారు. ఆంధ్రాకు పేరు రావడం కోసం మనోళ్ళను ముగ్గురం కలిపి నలుగురు అని చెప్పుకుంటున్న మరి దుస్థితిలో ఉన్నది అలా ఆంధ్రప్రదేశ్ అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక తెలంగాణకు జపాన్లో యువత ఉపాధి అవకాశాలు కల్పిస్తారట. మరి ఇక నిషేధిత భూముల్లో నిర్మాణాలు నేలమట్టం, ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలు తొలగించిన హైడ్రా వందల కోట్ల భూమికి విముక్తి కల్పించినట్టు వెల్లడి అనట. ఈ భూములు ఎక్కడి అని అంటే ఒకసారి గమనించినట్టయితే ఇవన్నీ కూడా వసంత గ్రూపుకు సంబంధించిన హఫీజ్పేటలో మరి ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యే కబ్జా పెట్టిండు అని చెప్పి మరి దీనికి సంబంధించి ఇక్కడ నిన్నటి రోజున హైడ్రా వాళ్ళ మీద కొరడా జులిపించింది. మరి ఇక్కడ టీడీపీకి సంబంధించి అంటే ఇందులో chandrababu నాయుడు మరి ఇలా శిష్యునికి చెప్పలేదా అని అంటే నిన్నటి రోజున ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరు, మరి ఇక్కడ ఆయన 22, 23కో వస్తారట, వచ్చిన తర్వాత నేను ఆధారాలతో సహా తీసుకుపోతా అన్నారు. మరి ముఖ్యమంత్రి వచ్చేలోపే ఇంత హడావిడిగా ఎందుకు జరిగింది అని అంటే మరి దగ్గర దగ్గర మరి 29 ఎకరాల భూమి ఏమో ఉన్నది. 29 ఎకరాల భూమికి సంబంధించి సుమారు మరి 2000 కోట్ల 20 ఎకరాల భూమి అంట 2000 కోట్ల విలువ గలది. అంటే 20 ఎకరాలు ఇంటూ 100 కోట్లు, ఒక్కొక్క ఎకరం 100 కోట్లకు సంబంధించింది. మరి ఇది 2000 కోట్ల భూమి. మరి దీని మీద మరి వివాదాస్పద భూమి కాబట్టి ఇందులో నాకు కూడా వాటా కావాలని ఒక సంబంధిత మరి ఏదైతే ఆ మంత్రి అడిగిండట, దీనికి సంబంధించిన ఏదైతే ముఖ్యంగా ఏదైతే ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన నాకు వాటా కావాలని అడిగిండట. దానికి నా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, నేను ససేమిరా అయ్యా అంటే మరి ఇక్కడ ముఖ్యమంత్రి లేని సమయంలో ఆయనే హైడ్రాను మరి పురిగొల్పిండట. హైడ్రాను పురిగొల్పి హైడ్రాకు పూర్తి స్థాయిలో మరి ఏదైతే ఆయన అధికారాలు ఇవ్వడంతో పూర్తిగా నేలమట్టం చేసిరు. దీనికి సంబంధించి ఇందులో మరి ఖచ్చితంగా వాటాల కోసమే ప్రయత్నం జరిగింది. ఆ వాటాలు ఇవ్వకపోతేనే ఇగో ఈ రకమైన మరి ఏదైతే కూల్చివేతలు జరిగినాయి అని చెప్పి మరి ఆరోపణలు అయితే గుప్పమంటా ఉన్నాయి. ఏది ఏమైనా ఆయన దగ్గర నాకు మరి నా దగ్గర అయితే యాజమాన్య హక్కులకు సంబంధించి అన్నీ ఉన్నాయి. మీరు ఏదైతే ఈ రిట్ పిటిషన్లను పేర్కొంటున్నారో, ఎస్ఎల్పీలను పేర్కొంటా ఉన్నారో, సర్వే నెంబర్లు చెప్తా ఉన్నారో, నాది 79వ సర్వే నెంబరు, అది అందులో లేనే లేదు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తేల్చుకుంటాం, అదేవిధంగా కోర్టుల ద్వారా కూడా తేల్చుకుంటామని చెప్పి మరి ఆ టీడీపీ ఎమ్మెల్యే అయితే అంటా ఉన్నాడు. మరి ఈ మంత్రికి ఆ ఎమ్మెల్యేకు ఎందుకు మరి పొత్తు కుదరలేదనే విషయం కూడా రాబోయే రోజులలో బహిర్గతం అవుతుందా, అది లోపలనే మరి లోపల లోపలనే క్లోజ్ చేస్తారా అనే విషయాన్ని కూడా చూడాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే 500 ఉద్యోగాలకు ఏదో కన్సల్టెన్సీ కోసం పోయినట్టు 500 ఉద్యోగాల కోసమే మొత్తం జపాన్లో ఉద్యోగ అవకాశాలు. మరి ఇక్కడ జపాన్ పెద్ద ఫ్యాక్టరీ పెట్టి ఈ తెలంగాణకు సంబంధించిన వాళ్ళను మరో 20-30 వేల మందిని అలా కూర్చోబెట్టినట్టు revanth reddy పిఆర్ స్టంట్లు చూసుకున్నట్టయితే దీని వెనకాల మొత్తం కూడా అప్పుల వేట సాగుతూ ఉన్నదని ఒకవైపు ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉంటే మరి ఈయన చూపించేదేమో ఓ రోజు ఉద్యోగాలని, ఓ రోజు పెట్టుబడులని, ఓ రోజు ఇంకేదో అని చెప్పి మరి ఇక్కడ అది పేపర్ల మీదనైతే బాగానే వస్తున్నాయి. కానీ మరి ఇప్పటి వరకు 2 సార్లు దావోసుకుపోయిన పెట్టుబడులు అయితే ఇప్పటి వరకు అమలుకు నోచుకోలేదు. మరి ఇక్కడ జపాన్ పెట్టుబడులు ఎప్పుడు అమలుకు నోచుకుంటే కూడా చూద్దాం.
ఇంటర్ ఫలితాలు 22న ఇంటర్మీడియట్ ప్రథమ ద్వితీయ సంవత్సర పరీక్షల ఫలితాలు మంగళవారం వెల్లడిగానున్నాయి. ఆ రోజు ఇంటర్ బోర్డు కార్యాలయంలో మధ్యాహ్నం 12 గంటలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఫలితాలు రిలీజ్ చేస్తారట. ఇంటర్ ఫలితాలు ఈ నెల 22న రిలీజ్ కాబోతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నది. ఇక చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో మంత్రులు హెలికాప్టర్ ఆట ఆడుకుంటున్నారు. హెలికాప్టర్ ఆట, మరి హెలికాప్టర్ను ఏ విధంగా వాడుతూ ఉన్నారో చూసినాం. SLBCకి సంబంధించి పొద్దున బేగంపేటలో ఎక్కడం, అక్కడ మళ్ళీ సాయంత్రం అక్కడి నుంచి బేగంపేటలో దిగడం, మరి వీళ్ళు ఏ విధంగా హెలికాప్టర్లో ఆటలాడుకుంటున్నారో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి తన నియోజకవర్గానికి ఎప్పుడు వెళ్ళినా హెలికాప్టర్లోనే వెళ్తుంటే వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేనేం తక్కువ అని చెప్పి ఆయన హెలికాప్టర్ పట్టుకపోతా ఉన్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేనేం తక్కువ తిన్నా అని చెప్పి ఈయన హెలికాప్టర్ పట్టుకొని పోతా ఉన్నాడు. మళ్ళీ రేపటి రోజున మరి ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదైతే ఆయన నియోజకవర్గానికి వెళ్తున్నాడట ఈ రోజు, మరి ఈ రోజు దానికి సంబంధించిన హెలికాప్టర్ సిద్ధం చేయండి అని అంటే దానికి సంబంధించిన మొత్తం మరి ఇక్కడ ఆయన షెడ్యూల్ను తయారు చేసి పెట్టిండ్రు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ హెలికాప్టర్ వాడేదంతా కూడా మరి రెడ్డి మంత్రులే అనేది ఇక్కడ మనం చూడాలి. పాపం మొన్న దామోదర రాజనరసింహ మరి అక్కడ ఆయన ఆక్రోశం వెళ్ళగక్కిండు. వాళ్ళు హెలికాప్టర్లో తిరగాలన్న వాళ్ళే, హెలికాప్టర్ కొనాలన్న వాళ్ళే, మేము మాత్రం హెలికాప్టర్ వాడేది లేదని చెప్పి ఒక దళిత మంత్రి మాట్లాడితే, ఇక మా బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ అని ఉన్నాడు. పాపం ఆయన కరీంనగర్కి వచ్చినా లేదంటే హుస్నాబాద్కి వచ్చినా ఆయన హెలికాప్టర్ అడిగితే ఆయనను దేగేటోళ్ళే లేరు. మరి ఈ రెడ్డి మంత్రులు మాత్రం హెలికాప్టర్ ఆటాడుకుంటూ మరి ఏదైనా శంబర్గా పోవాలంటే కూడా హెలికాప్టర్లో పోయే పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ ధనమే కదా, ప్రజాధనమే కదా, మరి వేసేయండి మోసేయండి అన్నట్టుగా ఉన్నది. ఖచ్చితంగా వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా మరి ఏదైతే మొన్నటికి మొన్న చూసినా ఉత్తమ్ కుమార్ రెడ్డి 3 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వాడిండి అక్కడ ఆ బై రోడ్లో వెళ్లకుండా. ఈ రకంగా ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, మంత్రులు ఏ విధంగా అట్టహాసాలకు పోతా ఉన్నారు. మరి ఇక్కడ ఇవ్వాల్సిన ఏదైతే ప్రజలకు చెందాల్సిన సంక్షేమ పథకాలలో ఏ విధంగా కోతలు విధిస్తూ ఉన్నారు. ఒకవైపు ప్రభుత్వంలో జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవంటా ఉన్నారు. ప్రజాధనం ఈ విధంగా ఎందుకు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు అనేది తెలంగాణ ప్రజానీకం గమనించాలని కోరుతూ ఇది ఈరోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.